Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, మరి పరిశుద్ధాత్మ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్యభాగ సందేశముగా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే ఆత్మవరాల గురించి దాదాపుగా ఇప్పటి వరకు 41 రకాలైన ఆత్మవరాల గురించి తెలుసుకున్నాం. మరి ఈనాటి వాక్య ధ్యానాంశంలో మరి 42వ ఆత్మవరంగా పవిత్ర రోదన అనే ఈ ఆత్మవరాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. హోలీ లామెంట్ అనే ఈ ఆత్మవరాన్ని గురించి ఈ దినం తెలుసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా మరి ఈ ఆత్మ గురించి మరి రోదనం అంటే ఏంటి, ఈ పవిత్ర రోదన అనేది ఆత్మవరమా, అలాగే మరి ఈ రోధించే ఈ వరాన్ని కలిగిన వారు ఎవరు, మరి ఈ రోధించే ఆత్మ మరి ఈ ఆత్మవరం కలిగిన వల్ల వారికి కలిగే దీవెనలేంటి, మేలులేంటి, మరి ఈ యొక్క వరం యొక్క ఉద్దేశం ఏంటి, ఇలాగా అనేకమైన లోతైన విషయాలు ఈ దినం తెలుసుకుందాం. మొట్టమొదటిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, 42వ వరముగా తండ్రి పవిత్రమైన అయా రోధించే ఈ ఆత్మవరం గురించి నాయన ఈ దినం తెలుసుకుంటుండగా ప్రభా మాతో మాట్లాడండి, అనేక విషయాలు తెలియజేయండి నాయన. ఇదిగో తండ్రి, ఎలా బోధించాలో హెచ్చరించాలో నాయన, అయ్యా ఏ జ్ఞానం లేనటువంటి వాడను ప్రభా, ఇదిగో మీ జ్ఞానంతో నింపి అయ్యా మీకు మారుగా నన్ను వాడుకొని వేడుకుంటూ అయ్యా వింటున్న వారికి నాయన అయ్యా అయ్యా స్తోత్రం విని వాక్యాన్ని మర్చిపోకుండా ఆ వాక్యానుసారంగా జీవించేవారుగా వారిని కూడా ఆశీర్వదించి వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరి ప్రియులారా, మరి మూలవాక్యంగా రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మన యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమునుగా విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా. చూడండి, మరి అపొస్తలుడైన పౌలు మరి ఆనాటి ఆ రోమియోలకి అంటే రోమా సమాజానికి, రోమా సంఘస్థులకి మరి ఇక్కడ ఒక లోతైన విషయాన్ని, ఒక మరుగైన ఆత్మవరాన్ని పరిచయం చేస్తున్నాడు. ఏంటి ఈ మరుగైన ఆత్మవరం అంటే పవిత్ర రోదన, రోధించడం అనేది ఒక పవిత్రమైన కార్యము, ఒక హోలీ లామెంట్ అనేది ఇక్కడ అపొస్తలుడైన పౌలు రోమ సంఘానికి ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే చూడండి, ఆనాడు మరి రోమా ప్రజలు ఎన్నో శ్రమల గుండా, మరి ఎన్నో నిందల గుండా, అవమానాల గుండా, మరి రోమన్ సామ్రాజ్యం యొక్క హింసల గుండా, వారి తీవ్రమైన చట్టాల గుండా ఈ మరి దేవుని ప్రజలు నలిగిపోతూ ఉన్నారు. ఇజ్రాయెల్ మరి నలిగిపోతూ ఉన్నారు. మరి వాళ్ళని అలాంటి ఇజ్రాయెల్ ప్రజలను బలపరచడానికి ఏంటంటే వారికున్న శ్రమల మధ్యలో వారికి ఓదార్పు ఇవ్వడానికి చూడండి, అక్కడే రోమా 8:18లో మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఏంటంటే ఎన్న తగినవి కాదని ఎంచుకొనుడని చెబుతూనే ఇక్కడ ఏంటంటే ఈ రోధించడం అనే ఈ మరుగైన ఆత్మవరాన్ని వారికి పరిచయం చేస్తున్నాడు. ఇది ఎంత గొప్పదో అని వారికి తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకా ఈ ఎందుకు చెప్తున్నాడంటే చూడండి, వారికి శ్రమల్లో, ఇంకా వారి దుఃఖాల్లో, వారి వేదనలో, వారి కష్టాల్లో, వారి నిస్సహాయ స్థితిలో వారు ఉంటున్నప్పుడు వారి నిస్సహాయతను తొలగించడానికి, వారిని ఓదార్పు కలిగించడానికి ఏంటంటే ఆ సమస్యల్లో ఆ దిక్కుతోచని పరిస్థితులు, అంటే దిక్కుతోచని పరిస్థితులు అంటే వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. వారి శ్రమల్లో ఏంటి శ్రమలని వాళ్ళు మాట రాని అటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ప్రార్థన చేయాలని దిక్కుతోచని పరిస్థితులు ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు వారికి ఒక ఏంటంటే సులభతరమైన విషయాన్ని పరిచయం చేస్తున్నాడు, రహస్యాన్ని, మర్మాన్ని పరిచయం చేస్తున్నాడు. ఏంటంటే మీరు మాట్లాడలేకపోతున్నారు కదా, అయితే ఏడవడం ప్రారంభించండి. మీరు ఏడుస్తున్నప్పుడు దేవుడు మీ ప్రార్థన ఎలా మాట్లాడాలో తెలియదు కదా, మీరు సమస్యల్లో ఎలా ప్రార్థన చేయాలో యుక్తంగా తెలియదు కనుక అయితే ఈ ఏడ్చే ప్రార్థనను, ఈ మరుగైన ఆత్మవరాన్ని వారు పరిచయం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఈ రోమియోలకి మరి అపోస్తలుడైన పౌలు మరి రోమా 12వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం చూస్తే అక్కడ ఇంకా కొన్ని మరుగైన ఆత్మవరాలు పరిచయం చేస్తున్నాడు. ఎక్కువగా ఈ రోమియోలకి మరుగైన ఆత్మవరాలు మొత్తం 8 వరాల గురించి ఇక్కడ వారికి పరిచయం చేస్తున్నాడు. రోమా 12వ అధ్యాయం 6వ వచనం నుంచి 8వ వచనం వరకు చూస్తే అక్కడ 7 వరాలు, అందులో కొన్ని బహిరంగ కనపడుతున్నాయి, 2 మాత్రమే, మిగిలినవన్నీ కూడా మరుగున ఉంటున్నాయి. అయితే ఇక్కడ ముందుగానే, దానికంటే ముందుగానే ఇక్కడ ఒక వరాన్ని, మరుగైన ఆత్మవరాన్ని వారికి పరిచయం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూడండి, మరి ఆనాడు రోమా ప్రజలు రోమన్ సామ్రాజ్యం యొక్క చట్టాల కింద మరి వారు నలిగిపోతూ ఉన్నారు, కృంగిపోతున్నారు, మరి ఎంతగానో కన్నీరు విడుస్తున్నారు, శ్రమలో మరి తట్టుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో దేవుని చిత్తానుసారమైన ప్రార్థన ఎలా చేయాలి, దేవునికి ఇష్టమైన ప్రార్థన మీరు ఎలా చేయాలి అంటే ఉచ్చరింపశక్యం కాని మూలుగలతో మీరు ఏడవాలి, ఇలాంటి ప్రార్థన ఉంది అని వారికి ఏం చేస్తున్నారంటే ఆత్మ సంబంధమైన రోదనను, అంటే హోలీ లామెంట్ని, అలాగేంటంటే ఆధ్యాత్మిక రోదనను, స్పిరిచువల్ లామెంట్ని, ఇంకా పరిశుద్ధ సంబంధమైన ఆత్మ సంబంధమైన కేకలు మీరు వెయ్యండి, ఇది ఉంది, ఇది దేవునికి ఇష్టమని పరిచయం చేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇంకా అంత మాత్రమే కాదు, ఇదే కాదు, మరి విశ్వమంతటా, లోకమంతటా, ఈ భూమి అంతటా కూడా 3 రకాల కేకలు ఉన్నాయి. ఈ 3 రకాల కేకలు కూడా మరి ఈ రోదనలు, ఈ మూలుగులంతా కూడా వేరు వేరు 3 రకాలైనప్పటికీ వాటి అంతము, వాటి యొక్క డెస్టినేషన్, వాటి ఎయిమ్, గోల్ ఒకటే, ఒకటే ఆశ. ఏంటి 3 రకాల లోకమంతటా 3 రకాల వేదనలు మరి మూలుగులు ఉన్నాయని చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు. చూడండి, ఇక్కడ రోమా సంఘానికి పరిచయం చేస్తున్నాడు. మరి 22వ వచనంలో మనం చూసినట్లయితే సృష్టి యావత్తు ఏంటంటే గగ్గోలు పెడుతుంది, ఏడుస్తుంది, మొర పెడతా ఉంది, ప్రసవేదన పడతా ఉంది. హల్లెలూయా. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. అవును, సృష్టి మరి బాధపడుతుందంట, రోదన చేస్తుందంట. అదేంటండి సృష్టి ఏడుస్తుందంటే? అవును ఏడుస్తుంది, మీరు గ్రహించాలి. హల్లెలూయా. సృష్టి మొర పెడతా ఉంది, రోదన ధ్వని చేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు మరి ఏదెను తోటలో చూసినప్పుడు ఆదికాండం 1వ అధ్యాయం 31 వచనంలో దేవుడు చేసిన యావత్తు మంచిగా ఉందంట. అక్కడ మరి సృష్టి మరి నార్మల్గా సంతోషంగా ఉంది. కానీ ఆదాము అవ్వలు పాపం చేయడం ద్వారా ఆదికాండం 3వ అధ్యాయం నుంచి 1వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయంలోకి చాలా సంవత్సరాలు పట్టింది, చాలా సంవత్సరాలు ఉంది. అయితే ఆదాము అవ్వలు పాపం చేయడం ద్వారా ఎక్కడంటే మరి ఏదెను తోట మరి అంటే ఈ సృష్టి మీదకి భూమి మీదకి ఒక శాపం వస్తూ ఉంది. 17వ వచనం 18వ వచనంలో చూస్తే ఈ నేల శపించబడతా ఉంది. నేలలో మరి దూలగుండ్లు, మరి ముళ్ళ పొదలు, మరి ఆ శాపాలు, భూమి మీదకి మరణాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. హల్లెలూయా. అయితే ఈ ప్రకృతి ఏ పాపం చేయలేదు, కానీ ఆదాము అవ్వల పాపం వల్ల వారు నష్టపోయారు, వారు బలహీన, మరి ఈ సృష్టి మరి శపించబడి ఉంది. అందుకే ఈ భూమి మొరపెడతా ఉంది. వారంతా కూడా సృష్టి ఏందంట యావత్తు ఏకగ్రీవంగా మొరపెడుతుందంట. హల్లెలూయా. ఎందుకు అంటే అయ్యా మేము మానవుల పాపం వల్ల శపించబడ్డాము, అంటే మేము ఒక బానిసత్వంలో బంధించబడ్డాము, ఇదిగో మమ్మల్ని విడిపించండి. తమను సృష్టించిన సృష్టికర్త వైపు అవి మరి తమ కన్నులెత్తి మొరపెడతా ఉన్నాయి. ఏంటి వాటి ఆశ? ఏంటి వాటి ఆశ అంటే ఇదిగో ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము మరి 1-4 వచనాల వరకు చూస్తే క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, క్రొత్త నేలను చేస్తానంటున్నావు కదా, మరి దాని కొరకు మేము ఎదురు చూస్తున్నాం. ఇవన్నీ మొర పెడుతున్నాయి. క్రొత్త భూమిని నిర్మించు ప్రభువా, క్రొత్త దాన్ని సృజించు ప్రభువా అని ఇవి శపించబడిన బంధించబడిన ఈ ప్రకృతి యావత్తు దేవునికి మొర పెడతా ఉన్నాయి. ఇది మొదటి మొర. రెండవదిగా చూస్తే రోమా 8వ అధ్యాయం 27వ వచనంలో చూస్తే ఇక్కడ మనుషుల మొర అంటే ఇక్కడ మనుషులు అందరినీ అనడానికి వీల్లేదు, కానీ ఇక్కడ దత్త పుత్రత్వం కొరకు అంటే ఇక్కడ వీరు రక్షణ పొందిన వాళ్ళు, మారు మనసును పొందిన వాళ్ళు, దేవుని బిడ్డలుగా మారిన వారు, అభిషేకం పొందుకున్న వాళ్ళు, వీరందరికీ ఈ కోవ కిందికి వస్తారు. వీరందరూ ఏం చేస్తున్నారంటే దేవునికి మొర పెడుతున్నారు, ప్రభువా మమ్మల్ని ఇదిగో మీ ఆత్మతో నింపావు, ఆశీర్వదించావు, దీవించావు, కానీ మేము ఆత్మతో నింపబడినప్పటికీ మా దేహాలు బలహీనంగానే ఉంటున్నాయి. ఇదిగో మాకు మీరు రక్షణ భాగ్యం ఇచ్చారు, మా ఆత్మకు రక్షణ భాగ్యం ఇచ్చారు, కానీ మా దేహానికి లేదే. మా దేహం బలహీనంగా ఉంటుంది, వ్యాధుల నుంచి, రోగాల నుంచి, ఇబ్బందుల నుంచి మరి మా దేహము మినహాయింపు లేదు కదా. హల్లెలూయా. అయితే ఇక్కడ సమస్త దేవుని బిడ్డలు ఇక్కడ మొర పెడుతున్నట్టుగా, వారి మొర ఉంటున్నట్టుగా మనం చూడగలం. ఏంటంట తమకు ఇయ్యబోయే అంటే పరలోకము మరి ఆ స్వాస్థ్యం కొరకు, ఆ నిత్యమైన ఆ గృహం కొరకు వీరు ఎదురు చూస్తున్నట్టుగా, దాని కొరకు ప్రభువా మేము శరీర దేహంతో ఉంటున్నాం, మీరు ఆత్మీయంగా ఆశీర్వదించారు, కానీ నశించిపోయే దేహంలో మేము ఉంటున్నాము ఎంతకాలము అని వారు మమ్మల్ని ప్రభువా నీ రాజ్యంలో మేము కనబడాలని ప్రార్థన చేస్తున్నట్టుగా మనం అక్కడ మనుషుల ప్రార్థన చూడగలం. మూడవదిగా చూస్తే మరి 26 వచనంలో చూస్తే ఇక్కడ ఆత్మ మూలుగుతూ ఉంది, పరిశుద్ధాత్మ దుఃఖపడుతున్నట్టుగా. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, మొట్టమొదటి దానిలో ప్రకృతి మూలుగుతూ ఉంది, కొత్తదాన్ని సృష్టించమని, క్రొత్తదాన్ని కలిగించమని. అలాగే మనుషులు ఏంటంటే మాకు ఈ దేహంలో మేము నశించిపోతున్నాం, మరి నశించిపోని ఆ పరలోకంలో మాకు ఇంటికి మమ్మల్ని చేర్చమని అక్కడ విశ్వాసాలు అడుగుతున్నట్టు చూసాం. అలాగే పరిశుద్ధాత్మ ఏం చేస్తుంటే ప్రసవ వేదన పడుతుంది. చూడండి, ఒక స్త్రీ ప్రసవ వేదన ఎప్పుడు పడుతుందండి? ప్రసవ వేదన తర్వాతనే ఒక క్రొత్తది జన్మించడం ప్రారంభమవుతుంది. అలాగే పరిశుద్ధాత్మ క్రొత్తదాన్ని సృజించడానికి, క్రొత్త వాటిని రూపించడానికి ప్రసవ వేదన పడుతుంది. దుఃఖ ఏడుస్తున్నట్టుగా అపొస్తలుడు పౌలు ఇలాగ మీరే కాదు మరి ఈ మూడు విషయాలు చేస్తూ రోదన, పవిత్రమైన రోదన, హోలీ లామెంట్ ఉంది, ఇది మీరు ఈ వరాన్ని కలిగి ఉండండి అని వారికి రోమా సంఘానికి పరిచయం చేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా మరి రోధించుట అంటే ఏంటి చూడండి. మరి లోకంలో చూస్తే మరి ఏడుపును అంటే లోకంలో అనేక మంది ఏం చేస్తుంటే కన్నీరు విడుస్తుంటారు, దుఃఖిస్తుంటారు, మరి ఎంతగానో బాధపడుతుంటారు, విలపిస్తుంటారు. కానీ అలాగా ఆ కన్నీరు విడిచినంత మాత్రాన హల్లెలూయా హల్లెలూయా అది పవిత్రమైన రోదనగా ఉండదు. హల్లెలూయా. చూడండి, అయితే దానికంటే ముందుగా అసలు రోదన అంటే ఏంటి? రోదన అంటే సాధారణమైన కన్నీరు ఏడుపు కంటే బలమైనదిగా చూడగలం. హల్లెలూయా హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తిలో హృదయంలో భారం ఎక్కువైనప్పుడు అది భరించజాలనిదిగా మారినప్పుడు ఆ భారాన్ని తట్టుకోలేక ఏంటంటే అది బయటకు వచ్చేటప్పుడు కన్నీటితోనూ గొప్ప గొప్ప శబ్దాలతో బయటకు వస్తుంటుంది. అలా వచ్చే దానిని రోదన అంటాం. హల్లెలూయా. చూడండి, ఇది అర్థం కావాలంటే బైబిల్లో ఈ రోదన అంటే దీనికి ఎన్నో పర్యాయ పదాలు దాదాపుగా అరౌండ్ ఒక 18 నుంచి 20 దాకా ఉంటున్నాయి. చూడండి, అవి మీరు చూచినప్పుడు బైబిల్ పదాలనే తెలుసుకుందాం, లోకంలో కాదు. కానీ ఇక్కడ బైబిల్లో చాలా పదాల అర్థాలు ఉంటున్నట్టుగా, మా సమాన అర్థాలు ఉంటున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, మొట్టమొదటిగా బైబిల్లో ఏడుపని, అలాగే విలపించడం అని, ఆర్తనాదమని, కేకలు వేయడమని, అంగలార్పు అని, అలాగే కేకలు వేయడమని, ప్రలాపించటం, ఘోషించటం, ఆత్మఘోష అని, ఇంకా చూస్తే ప్రసవ వేదన అని, ఇంకా అరణ్య రోదని, మూలుగుటని, శోకించుటని, ఇంకా మనం చూసినట్లయితే ఏంటంటే హృదయ భారము గా మనం దీన్ని చూడగలం. హల్లెలూయా. కుమిలిపోవటంగా మనం చూడగలం. ఈ విధంగా ఎన్నో రకరకాల బాధలు, ఇవన్నీ కూడా సాధారణ ఏడుపు కంటే కూడా గొప్పవే. ఏ అర్థము ఏ పదం తీసుకున్నా కూడా. హల్లెలూయా హల్లెలూయా. చూడండి, రోదన అంటే ఇది చాలా ఏంటంటే భారభరితమైన దుఃఖంతో కూడుకున్నట్టుది. హల్లెలూయా. చూడండి, దాదాపుగా కొంతమంది లోకంలో చిన్న చిన్న సమస్యలు వస్తే చిన్న చిన్న వాటికి మనం ఏడుస్తాం, కన్నీళ్ళు విడుస్తాం. కానీ రోదన అనేది అలాంటిది కాదు. కానీ ఇందులో ఈ రోదనలో ఏంటంటే ఆ హృదయ వేదన ఉంటుంది, గుండె కోతతో ఉంటుంది, ఆ ఆత్మ ఘోష ఉంటుంది. అరణ్య రోదన. అరణ్య రోదన అంటే ఎంత ఏడ్చినా వినేవారు ఉండరు, దాన్ని ఆదరించేవారు ఉండరు, పట్టించుకునే వారు ఉండరు, దాన్ని అరణ్య రోదన అంటారు. హల్లెలూయా. ఇలాగా ఒక ప్రసవ వేదనతో కూడుకొని ఉంటుంది రోదన అంటే. హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే హృదయము భరించలేని ఆ బాధను, భారంతో నిండినప్పుడు ఆవేదనగా కేకలతో కూడుకొని, ఆ మూలుగులతో, శబ్దాలతో కూడుకొని బయటకు వచ్చేదే రోదనగా చెప్పొచ్చు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, లోకము ఒక వ్యక్తి ఏడుస్తున్నప్పుడు, లోకము విశ్వాసులు కావచ్చు, ప్రజలుగా ఏడుస్తున్నప్పుడు వారిని బట్టి వారు బలహీనులుగా చూస్తుంది, వారి మీద జాలి పడుతుంది లోకమైతే. అయితే దేవుడు ఒక వ్యక్తి ఏడ్చేటప్పుడు ఆ వ్యక్తిని విడిచిపెట్టాడు కానీ, ఆ వ్యక్తిని తోసివేడు కానీ, దేవుడు ఒక ఏడ్చే వ్యక్తిని దేవుడు గౌరవిస్తాడు. అయితే రోదన చేసే వారిని దేవుడు ఒప్పుకుంటాడు. హల్లెలూయా. వారు ఏంటంటే దేవుడు వారు ధన్యులు అని అంటాడు. హల్లెలూయా. రోధించే వారిని చూచి దేవుడు ఏంటంటే లోకమైతే ఇలా రోధించే వారిని వీరు బలహీనులు అందుకే ఏడుస్తున్నారు అంటారు. కానీ దేవుడు వీరు బలవంతుడు, దేవుడు వారు ధన్యులు అని దేవుడు ఒప్పుకుంటున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే చూడండి, ఈ లోకములో మూడు రకాల, మరి బైబిల్లో చూస్తే మూడు రకాల రోదనలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అంటే ఆ లోకం బైబిల్ అంతటిలో చాలామంది మనము ఈ మూడు రకాల రోదనల్ని మనం చూడగలం. ఏంటంటే మొట్టమొదటిగా పాపాన్ని బట్టి రోధించేవాళ్ళు చాలామంది, మరి విశ్వాసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళు తప్పు చేసినప్పుడు మరి వారు పాపం గుర్తించినప్పుడు ఆ పాపాన్ని బట్టి పశ్చాత్తాపడుతూ రోధించే వారు ఉంటున్నారు. ఉదాహరణకు చూసి 51వ కీర్తనలో దావీదు మరి రోధిస్తున్నట్టుగా, అలాగే ఆ కీర్తనలో 6వ కీర్తన 6వ వచనంలో చూస్తే, నేను మూలుగుచ్చు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపును తేలా చేయుచున్నాను. చూడండి ఎంతగా రోధిస్తున్నాడో, అతని కన్నీటితో అతని పరుపు కొట్టుకొని పోతుందంట. మరి మానక రోధిస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇలాగా పాపను బట్టి రోధించే స్థితిని చూడొచ్చు ఒకవైపున. రెండో వైపున ఏంటంటే ఇంకా లోక స్థితిని బట్టి, అంటే లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి, అనేకులు నశించిపోయే స్థితిని బట్టి, మరి ఆత్మల భారం బట్టి ఇక్కడ ఏంటంటే మరి కొంతమంది మరి ఒక రెండవ రకమైన ఈ రోదనను చూడగలం. ఉదాహరణకు చూస్తే మరి నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా 1వ అధ్యాయం 4వ వచనం చూస్తే నెహెమ్యా ప్రవక్త ఏం చేస్తున్నాడంట, మరి ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి మరి కొన్ని దినములు అంటే దుఃఖముతో ఉపవాసం ఉండి రోదనతో మరి చేస్తున్నట్టుగా మనం చూడగలం. యెరూషలేము యొక్క ప్రాకారం కూలిపోయని విన్నప్పుడు మరి యెరూషలేము కొరకు, తన కొరకు ఏడవలేదండి, యెరూషలేము కొరకు, ఇతరుల కొరకు, ఆత్మల భారం కొరకు ఇక్కడ రోధిస్తున్నట్టుగా మనం చూడగలం. మూడవదిగా చూస్తే అది దేవుని ప్రేమను బట్టి రోధించడం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఉదాహరణకు చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయంలో మనం చూసినట్టయితే 35 వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి లాజర్ను బట్టి, మార్తా మరియలను బట్టి మరి వారి దుఃఖాన్ని చూచి ఆయన కూడా మరి ఆత్మలో మూలుగుతున్నట్టుగా, ఆయన కూడా మరి రోధిస్తున్నట్టుగా, కన్నీళ్ళు విడుస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అంటే ఇతరుల కష్టాలని తమ బాధ్యతగా, తమ కష్టాలుగా చేసుకుని వారి పక్షానగా, అంటే ఇక్కడ ఒక దేవుని ప్రేమను మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా మరి మూడు రకాలైన రోదనలు మరి బైబిల్ అంతట్లో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సరే, ప్రాముఖ్యంగా మరి ఈ పవిత్ర రోదన అనేది, ఈ హోలీ ల్యామెంట్ అనేది ఆత్మవరమా అంటే అవునండి, ఇది ఒక పరిశుద్ధాత్మవరం, ఒక మరుగైన ఆత్మవరం. అపొస్తలుడైన పౌలే చెప్తున్నాడు కదా, అందరూ మరి ఏంటంటే అపొస్తలుడైన పౌలు చెప్పిన ఆత్మవరాలు ఉన్న ఆ 9లో ఉంటే ఉన్నట్టే అంటున్నారు. మరి అపొస్తలుడైన పౌలే కదా చెప్తున్నాడు ఇది రోమా సంఘానికి 8వ అధ్యాయం 26 వచనంలో. ఇక్కడ రోమా 12 6వ వచనము నుంచి 8వ వచనంలో చూస్తే 7 వరాల్ని అక్కడ పరిచయం చేస్తున్నాడు. దానికంటే ముందుగానే ఇక్కడ వాటికంటే ముందుగానే వాటికంటే శ్రేష్టమైన వరాన్ని ఇక్కడ పరిచయం చేస్తున్నాడు కదా. ఇది ఒక ఆత్మవరమే. హల్లెలూయా. చూడండి, ఆత్మవరం అంటే, వరం అంటే దేవుని శక్తి, మానవ శక్తి కాదు, దేవుని శక్తి. వరం అంటే దేవుని శక్తి, అతీంద్రియ శక్తి, దైవిక శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. అపొస్తలుల కార్యములు 1:8, అయినను మీరు మీ మీదికి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు శక్తిని పొందేదారు, అంటే వరం పొందుకుంటారు. వరం అంటే శక్తి. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఇక్కడ రోదన అనేది దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే దైవిక శక్తి. హల్లెలూయా, దైవిక శక్తి. ఇక్కడ హోలీ ల్యామెంట్ అనేది అందుకే అండి. హల్లెలూయా. రోదన ధ్వని అనవచ్చు, కానీ ఏంటంటే పవిత్ర రోదన అని ఎందుకంటే దేవుని దృష్టిలో ఈ వరం అంటే దేవుని దృష్టిలో చాలా విలువైనదిగా మనం చూడగలం. మీరు వింటుండగా అర్థమవుతుంది. పవిత్ర రోదన అని ఎందుకు ఈ వరాన్ని అంటారంటే, హోలీ ల్యామెంట్ అని ఎందుకంటారంటే మీరు వింటుండగా అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ప్రాముఖ్యంగా ఒక వాక్యం చదువుకుందాం. జెకర్యా గ్రంథము మరి 12వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే అక్కడ దేవుడు అంటున్నాడు, చూడండి, నేను దావీదు సంతతి వారి మీదను అలాగే యెరూషలేము నివాసుల మీదను ఏంటంట నేను కరుణ నొందించే ఆత్మను అలాగే విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరించెదను. ఎప్పుడైతే నేను వారి మీద కుమ్మరిస్తానో, అంటే ఇదే ఈ రోధించే ఆత్మను నేను వారి మీద కుమ్మరిస్తాను, ఈ ఆత్మను అనుగ్రహిస్తాను. అలాగా వారు ఈ ఆత్మను పొందుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రలాపించడము, దుఃఖించడము, రోధించడము, ఏంటంటే నా భారాన్ని వాళ్ళు మోయడం ప్రారంభిస్తారని దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, చూడండి, సాధారణంగా ఏడుపు అనేది మనుషులకు కలిగే సహజ గుణం. ఈ శరీరం ఇచ్చే ఒక గుణం. ఒక మనిషికి నొప్పి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నష్టపోయినప్పుడు సాధారణంగా సహజంగా కలిగే గుణం అది. కానీ ఇక్కడ రోదన అనేది, పవిత్రమైన ఈ రోదన అనేది దేవుడు ఇచ్చే ఒక ఆత్మవరం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఆత్మ వల్ల దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చినప్పుడు మాత్రమే ఆ వ్యక్తులు రోధించడం ప్రారంభిస్తారు, లేదంటే ఏడుస్తూ ఉంటారు. హల్లెలూయా. అదే తేడా చూడండి. లోకము ఇందాక తెలుసుకున్నా కదండి, లోకము ఏడ్చే వారిని చూసి జాలి పడుతుంది, కానీ దేవుడు వారిని ధన్యులు అంటుంది. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు కొండ మీద ప్రసంగంలో చెప్తున్నాడు అనమాట. ఏందంట, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఓదార్చబడతారంట. చూడండి, ఈ దుఃఖం ఏంటి? లోకంలో ఒక వ్యక్తి తను కోల్పోయిన ఆస్తుల గురించి, వ్యాధుల గురించి, రోగం గురించి, తను కోల్పోయిన విషయాల గురించి ఏడుస్తున్న దాని గురించి చెప్తున్నాడా? కాదండి. హల్లెలూయా. ఇక్కడ దైవిక భారము, ఆత్మల భారము, ప్రసవ వేదన గురించి దేవుడు చెప్తున్నాడు. దుఃఖపడువారు, ఇలాగ ఈ ఆత్మను పొందుకున్న వారు, ఈ పవిత్రమైన ఆ రోదన ధ్వని అనే ఈ ఆత్మను కలిగిన వారు ధన్యులని దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అది ఆత్మవరంగా అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మరి ఉదాహరణగా చెప్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, చూడండి, మరి ఈ హోలీ లామెంట్ని ఏంటంటే ఇంటర్సెసరీ లామెంట్గా, అంటే ఈ మధ్యవర్తిత్వం, అంటే దేవుని దగ్గర రోధిస్తూ దేవుని దగ్గర వీళ్ళు మధ్యవర్తిత్వం చేస్తుంటారు. ఇంటర్సెసరీ లామెంట్గా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఉదాహరణకి మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయం 30 వచనంలో దేవుడు అక్కడ దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను దేశమును పాడు చేయకుండా ఉండునట్లు, అలాగే ఏంటంటే ప్రాకారములను దిట్టపరచుటకు నేను ఈ రెండు పనులు చేయాలనుకుంటున్నా. అయితే దీని కొరకు నాకు కొంతమంది వ్యక్తులు కావాలి. మరి ఎవరు ఆ వ్యక్తులు అంటే వాళ్ళు ఈ రోదన ద్వారా ఈ ఆత్మవరం పొందిన వాళ్ళు కావాలి. ఈ ఆత్మవరం పొందిన వారు ఏంటంట బండ సందులలో నిలబడతారు. హల్లెలూయా. అంటే ఇక్కడ మనం ఇందాక తెలుసుకున్నట్టుగా ఇంటర్సెసరీ లామెంట్, వారు బండ సందులో నిలబడి రోధించడం ప్రారంభిస్తారు అని దేవుడు మరి ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. నశించిపోయే ఆ లోకంలో నశించిపోయే ఆత్మల కొరకు, మరి వారి కొరకు దేవుని భారము కలిగి దేవుని పక్షాన ఏంటంటే ఈ మనుషుల పక్షాన, దేవుని పాపుల పక్షాన, దేవుని పక్షాన ఏంటంటే వారి మధ్యలో నిలబడి ఒక వారధిగా నిలబడి దేవుని దగ్గర మరి ఏంటంటే ప్రార్థన కాదు కానీ ఉచ్చరింప శక్తి కానీ మూలుగలతో వీరు రోధించడం, ఏడవడం ప్రారంభిస్తుంటారు. హల్లెలూయా. అలాగే మనం చూసినట్లయితే మరి విలాప వాక్యములు 2వ అధ్యాయం 18వ వచనం 19వ వచనం చూస్తే దేవుడు పిలుస్తున్నాడు, సీయోను కుమారి ఏంటంట ఆ నది వలె, నది ప్రవాహం వలె దివారాత్రములు ఏందంట నువ్వు నీ కన్నీరు పారనిము అంటున్నాడు. హల్లెలూయా. నీ కన్నులకు విరామము కలగనీయకము. ఇదిగో నువ్వు ఏంటంట నీవు లేచి 19వ వచనంలో నీవు లేచి రేయి మొదటి జామున ఏంటంట మొరపెట్టుము. మొరపెట్టుము అంటే కేకలు వేయడం అనే అర్థం. అలాగే అది ఏడ్చి ప్రార్థన చేయడం అని. మొరపెట్టడం అంటే ఏడ్చి ప్రార్థన, క్రై అని మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నీళ్లు కుమ్మరించినట్టు నీ ప్రభు సన్నిధి నీ హృదయాన్ని కుమ్మరించు, ఏడుచి రోదన ధ్వని చేయమని దేవుడు పిలుస్తున్నట్టుగా, కొంతమందిని పిలుస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అదే చూడండి, ఇంకా దేవుడు ఏం చెప్తున్నాడంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే దేవుడు కొంతమందిని పిలుస్తూ ఉన్నాడు. కొంతమందికి ఏంటంటే వారి ఆ యూదా పట్టణము మరి నాశనం అవుతున్నప్పుడు, హల్లెలూయా, రోదనము చేయు స్త్రీలను మీరు కనుగొనుడి. హల్లెలూయా. రోదనము చేయు స్త్రీలను కనుగొని. ఏంటి, ఎవరిని కనుక్కోవాలంట? మరి వీరు తెలివి కలిగిన స్త్రీలంట. అంటే ఈ ఆత్మవరం కలిగిన వారు ఎవరైతే రోధించే విలపించే ఈ వరం కలిగి ఉన్నారో వారిని మీ మధ్యకు పిలువనంపించి వారి మధ్యలో కూర్చుండి మరి వారి ద్వారా మీరును మీ కుమారులు కుమార్తెలకు ఈ రోదన ధ్వనిని నేర్పించుడి. ఒకరికొకరు ఈ అంగలార్పు విద్యను, ఈ ఆత్మవరాన్ని పొందుకొనుడి. వారు మరి ఈ విద్యను వారి ద్వారా ఈ విద్యను నేర్చుకునుడి. మీరు రోధించే వారుగా నిలబడండి. హల్లెలూయా. దేశం ఎలా పాడైపోతుందో చూడండి. ఈ వరము ఇలా పాడైపోతున్నప్పుడు ఈ వరము మాత్రమే కాపాడగలదు. ఈ వరం ద్వారా మాత్రమే మీరు మీ దేశ పాడైపోతున్న వాటిని తిరిగి పునర్నిర్మించుకోగలరు అని దేవుడు హెచ్చరిస్తున్నట్టుగా, వారిని పిలుస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మీకు ఇది ఆత్మవరమా కాదా అనేది ఎలా అర్థమవుతుందంటే, చూడండి, లోకంలో అనేకులు ఈనాడు క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే, వాళ్ళు సాధారణంగా కన్నీటి ప్రార్థన చేస్తుంటారు, రోదన చేస్తుంటారు. సమస్యలు వచ్చినప్పుడు ఇతరుల కొరకు కొంచెంసేపు ప్రార్థన చేస్తుంటారు. అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ ప్రసంగం విని ఇదిగో మాకు కూడా ఈ వరం ఉంది అనుకుంటుంటారు. No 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 no. హల్లెలూయా. మీరు కన్నీటి ప్రార్థన చేసినంత మాత్రాన ఈ వరం ఉందనుకొని భ్రమపడకండి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అదేంటన్నా మరి కన్నీటి ప్రార్థనే కదా ఇక్కడ చెప్పేది, కన్నీటి ప్రార్థన చేయడం గురించి కదా దేవుడు పిలిచేది అంటే, అవునండి, ఇక్కడ కొంచెం డిఫరెన్షియేషన్ తెలియాలి. సాధారణ ఏడుపుకి ఆత్మవరమైన మరి ఏంటంటే పవిత్రమైన ఆ రోదన ధ్వనికి తేడా తెలుసుకుందాం. చూడండి, మరి సాధారణ ఏడుపు అనేది ఒక మానవ హృదయంలో నుంచి, మానవ బాధల్లో నుంచి, మానవ హృదయంలో నుంచి మరి మానవులకి కలిగిన ఆ విశ్వాసులకి కలిగిన శ్రమలను బట్టి, వ్యాధులను బట్టి, దుఃఖాన్ని బట్టి ఇక్కడ ఇది వారి హృదయంలో నుంచి ఈ ఏడుపు కన్నీరు అనేది ప్రవహించడం ప్రారంభిస్తుంది. కానీ ఏంటంటే ఈ రోదన ధ్వని అనే ఈ ఆత్మవరం పొందిన వారి స్థితిలో, వారి విషయంలో ఎలా ఉంటుందంటే, వారు ఏంటంటే వారిలో రోదన ధ్వని అనేది వారి హృదయం నుంచి కాదు, దేవుని హృదయంలో నుంచి ప్రవహించడం ప్రారంభమవుతుంది. వారు ఏంటంటే ఆ ఆత్మ నశించిపోయే వారి కొరకు, ఇతరుల కొరకు ఏడవడం, నశించిపోయే ఆత్మల భారం కలిగి, దైవిక భారం కలిగి వారు ఏడవడం ప్రారంభిస్తుంటారు. వారు ఏడుస్తున్నప్పుడు అది ఒక ఆత్మ సంబంధమైన భాషగా, అది ఒక ఆధ్యాత్మిక యుద్ధంగా అక్కడ కనబడతా ఉంటుంది. హల్లెలూయా. చూడండి, ఇంకా ఏంటంటే మానవులు ఏడ్చే ఏడుపులో ఏంటంటే వారు నష్టపోయిన దాన్ని, కోల్పోయిన దాన్ని బట్టి అయ్యో మేము కోల్పోయామని కుమిలి కుమిలి బాధపడి కన్నీరు విడుస్తుంటారు. కానీ వరం పొందిన వాళ్ళ ఏడుపు ఎలా ఉంటుందంటే, వారు ఏంటంటే ఇతరుల కొరకు ప్రభా వీరు నశించిపోతున్నారే, అయ్యా వీరు ఏంటంటే నాశనానికి పోతున్నారే, నరకానికి పోతున్నారే ప్రభువా, వీరిని రక్షించండి అని ఇతరుల కొరకు విలపించేదిగా, ఇతరులను రక్షించేదిగా, ఇతరుల భారము తమ మీద వేసుకొని భారంతో చేసే ప్రార్థనగా, మరి నూతనమైన వాటిని సృజించేవిగా, ప్రసవ వేదనగా ఉంటున్నట్లుగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే సాధారణ ఏడుపు స్వల్పకాలంగా ఉంటుంది, కొంతకాలం కొంత సమయమే ఏడుస్తూ ఉంటారు, ఆగిపోతారు. కానీ ఈ రోధించే వరం అనేది ఏంటంటే ఇది దీర్ఘకాలం ఉంటుంది. అలాగే దీర్ఘకాలం కాదు, అలాగా కంటిన్యూ కొనసాగుతుంటుంది. వారు నిరంతరం కన్నీరు విడుస్తూ విలపిస్తూనే ఉంటారు, రోధిస్తూనే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ప్రాముఖ్యంగా ఒక వ్యక్తి సాధారణ ఏడుపు ఏంటంటే, అయ్యో నాకే ఎందుకు నా జీవితంలో, నాకే ఎందుకు సమస్య, నాకే ఎందుకు కష్టాలు, నా జీవితంలో ఎందుకు నష్టాలు, నా జీవితంలోనే ఈ ఓటమి ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు, వై నాకే ఎందుకు అని ఏడుస్తుంటారు. కానీ ఆత్మవరం పొందుకున్న వాళ్ళు ఏడ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రభా వాళ్ళకే ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రభా వాళ్ళే ఎందుకు నశించిపోతున్నారు, అయ్యా వాళ్ళ విషయంలో ఇలా ఎందుకు జరుగుతుంది ప్రభా అని వాళ్ళ తరపున వీళ్ళు కూర్చుండి ఏడవడం ప్రారంభిస్తుంటారు. ప్రభా వాళ్ళ విషయంలో మీ చిత్తం నెరవేరాలి ప్రభా, నీ రాజ్యం రావాలా ప్రభా, ఇదిగో నీ మహిమ వాళ్ళు చూడాలా ప్రభా, ఆత్మ సంగతమైన సంగతులు వాళ్ళు చూడాలా ప్రభా, వారు రక్షణ పొందాలా ప్రభా అని ఇతరుల కొరకే వీరు ఏడవడం విలపించడం ప్రారంభిస్తుంటారు. హల్లెలూయా. అదే అండి తేడా, ప్రాముఖ్యమైన తేడా ఇదే. హల్లెలూయా. సరే, మరి బైబిల్లో ఈ వరాన్ని కలిగిన వారు ఎవరు అంటే చూడండి, ఇందాక చెప్పాను కదండి, ఏడ్చే వారంతా కూడా ఈ వరాన్ని కలిగి ఉన్నట్టు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది స్త్రీలైతే ఎక్కువగా, పురుషులు తక్కువ ఏడుస్తారు, కానీ స్త్రీలు అయితే ఎక్కువగా ఏడుస్తుంటారు. సాధారణంగా ఏవైనా ఒక మాట గట్టిగా అరిస్తే కూడా కన్నీళ్ళు వలక వస్తుంటారు, విపరీతంగా ఏడుస్తుంటారు. అది ఆత్మవరం కాదండి, రోధించే వరం కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎందుకు చెప్తా అంటే బైబిల్లోనే దాదాపుగా కేవలం 6 మంది మాత్రమే ఈ వరం కలిగి ఉన్నారు. అదేంటన్నా అంటే బైబిల్లో ఎంతోమంది కన్నీరు విడిచారు కదా, రోధించారు కదా, మరి నేల మీద కింద పడి జుట్టు పిక్కొని ఏడ్చారు కదా, యోబు ఏడవలేదా, గడ్డం పిక్కొని ఏడవలేదా అంటే అవును ఏడ్చారు, వాళ్ళు ఏడ్చారు. అది నా ఏదంటే సాధారణ ఏడుపు కంటే కొంచెం బాధతో ఏడ్చారు, విలపించారు. కానీ ఇది మనం తెలుసుకునేది ఆత్మవరం గురించి. ఈ ఆత్మవరం కానీ ఈ దినం ఒకవేళ నువ్వు ఏడుస్తున్నావేమో కొన్ని సమస్యలు గుట్టి బట్టి ఒకవేళ నీ ప్రార్థనలో గంట ప్రార్థన చేస్తున్నప్పుడు 2 నిమిషాలు 3 నిమిషాలు మరి కన్నీరు విడుస్తున్నావేమో, కానీ అది పవిత్రమైన రోదన ధ్వని కాదండి. హల్లెలూయా. ఆత్మవరం కాదండి. హల్లెలూయా. చూడండి, ఈ విషయాలు విన్నప్పుడు మాత్రం మీకు అర్థమవుతుంది. అలాగే 126 కీర్తన 5వ వచనం 6వ వచనం చూస్తే, కన్నీటితో విడిచివారు ఏందంట పంటను కోస్తారంట. పిడికెడు విత్తనాలు చల్లిన వాళ్ళు మహా పంటను కోస్తారు. ఎంత ఆశీర్వాదం వస్తుందో చూడండి. ఇది ఎవరికి సాధారణ ఏడుపు కాదు, రోధించే వారికి కలిగే ఆధిక్యత. అలాగే ప్రాముఖ్యంగా కీర్తనలు 56 కీర్తన 8వ వచనంలో ఏంటంట, నా సంచారములను లెక్కించినావు, నా కన్నీరు నీ బుడ్డిలో ఉంచబడినవి కదా. హల్లెలూయా. చూడండి, లోకంలో ఒక వ్యక్తి ఏడ్చినప్పుడు అతని కన్నీరు అందరూ మర్చిపోతారు, అతన్ని చులకనగా చూస్తారు. హల్లెలూయా.
కానీ దేవుడు ఒక ఈ వ్యక్తి అంటే ఒక వ్యక్తి ఏడ్చినప్పుడు అతని కన్నీటిని, ఈ రోదన చేసేటప్పుడు అతని కన్నీటిని అంతా కూడా దేవుడు బుడ్డిలో మరి పరలోకంలో దాచి ఉంచుతాడు, జ్ఞాపకార్థంగా ఉంచుతాయి. లోకంలో కన్నీరు ఏంటంటే మర్చిపోబడతాయి, తక్కువగా చూడబడతాయి. కానీ దేవుడు వాటి ఏంటంటే ఆ కన్నీరు ఏంటంటే విలువైనదిగా భావిస్తాడు. It is nothing but a heavenly currency. చూడండి, మీరు ఎంతగా కన్నీరు విడుస్తున్నారో నీ కన్నీరు అక్కడ పరలోకమనే బుడ్డిలో, ఆ ధననిధిలో, ఆ ధననిధి అనే చూడండి, చిన్న ఆ పిల్లలు ఒక రూపాయి ఒక రూపాయి ఏంటంటే ఆ కిడ్డీ బ్యాంకులో దాచినట్టుగా పరలోకంలో నీ కిడ్డీ బ్యాంక్ ఉంది. హల్లెలూయా. పరలోకంలో హెవెన్లీ కరెన్సీ ఏంటంటే నీ కన్నీరు అక్కడ హెవెన్లీ కరెన్సీగా మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8-9 వచనాలు చూస్తే ఈ దుఃఖము, అంగలార్పు, ఏడుపు ఏం చేస్తుంట ఒక వ్యక్తి హృదయాన్ని మార్చివేస్తుంది, హృదయ శుద్ధి కలిగజేస్తుంది. అందుకే ఆ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. ఏడ్చేవారు వారి హృదయం శుద్ధిగా మారుతుంది, వాళ్ళ కళ్ళు తేటగా మారుతాయి. హల్లెలూయా. దేవుని చూడగలుగుతారు. చూడండి, చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చూస్తే మరి అపొస్తలుడు పౌలు ప్రభువైన యేసుక్రీస్తు వారిని చెప్తున్నాడు. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మరి ఆయన ఎంతగానో మరి ఆ ఆత్మ దుఃఖించినట్టుగా, కన్నీరు విడిచినట్టుగా, రోధించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే అతని ప్రార్థన దేవుని దగ్గర వినబడింది, అతని ప్రార్థనకు జవాబు వచ్చింది. అంటే ఎవరైతే రోధిస్తుంటారో వారి ప్రార్థనకు జవాబు వస్తుంది, పరలోకం వింటా ఉంటుంది చాలా సునిశ్చితంగా అని మనం తెలుసుకోగలం. హల్లెలూయా. దేవుడిచ్చిన వాక్య భాగం దీవించును గాక. Praise the Lord.